హాయ్ ప్రియమైన స్నేహితులారా, my Catholic faith TV తరఫున మీకు శుభాకాంక్షలు. నేను మీ కావ్య. ఈ లోకయాత్ర ఎపిసోడ్లో ఈరోజు నేను మీతో మాట్లాడే అంశం అందమైన సమాధులు. మనమందరం ఈ లోకంలో ఎంతో అందంగా జీవించాలని ఆలోచిస్తుంటాం. ఇంటి నిర్మాణం, దుస్తులు, వాహనాలు, బంగారం, సంపద అన్నీ అందంగా ఉండాలని, స్టైలిష్గా ఉండాలని అని అనుకుంటాం. నా ఫోటోలు సోషల్ మీడియాలో చాలా లైక్స్ రావాలి, నా వాహనం, ఇంటి ప్లాట్ అందంగా ఉండాలి అని అనుకుంటాం. కానీ ఒక్కసారి మన గ్రామంలోనూ పట్టణంలోనూ వెళ్ళి శ్మశానాన్ని చూడండి. ఎంత అందమైన సమాధులు కట్టబడ్డాయో ఆశ్చర్యం కలుగుతుంది. మార్బుల్ రాళ్లతో పూలు అలంకరించి క్రాసులు పెట్టి పేర్లు చెక్కి ఉంచుతారు. మరి కొంతమంది ఏకంగా చిన్న ప్రార్థనా స్థలాలు నిర్మించారు. కానీ ఒక్క ప్రశ్న, అందమైన సమాధి కట్టడం కంటే అందమైన విశ్వాస జీవితం గడపడం ముఖ్యమా, లేక బయట రాళ్ళ అందమా? బైబిల్లో యేసుక్రీస్తు మనకేం చెప్తున్నారంటే, మీరు సున్నితమైన తెల్లని గోడలతో ఉన్న సమాధుల్లాంటి వారు. బయటకు చూడడానికి అందంగా ఉంటారు, కానీ లోపల మృతదేహాలే అపవిత్రతో నిండి ఉన్నాయి. ఇక్కడ యేసు మనకు బలమైన హెచ్చరిక ఇస్తున్నారు. మన బాహ్య అందం, స్థాయి, శోభ కంటే మన హృదయ శుద్ధి ముఖ్యం. ఉదాహరణకు, ఒక వ్యక్తి తన తండ్రికి ఖరీదైన సమాధి కట్టించాడు. ఆ సమాధి చూసి అందరూ ఆశ్చర్యపోయారు. కానీ గ్రామస్తులు ఏం చెప్పుకున్నారు? వీడు తన తండ్రిని చివరి దశలో చూసుకునే లేదు, తిండి పెట్టలేదు, కానీ ఇప్పుడు బంగారు అక్షరాలతో సమాధి కట్టించాడని అంటున్నారు. మనం జీవించి ఉన్న వారిని ప్రేమించకపోతే చనిపోయాక పెట్టే పూల కట్ట, బంగారు సమాధి ఏం ఉపయోగం? మన జీవితం ఒక అందమైన పుస్తకం. మన సమాధిపై వ్రాయబడే పేరు కన్నా మన జీవితంలో వ్రాయబడే జ్ఞాపకాలు చాలా ముఖ్యమైనవి. ఎవరికైనా చేయి అందించామా? ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టామా? తప్పిపోయిన వారికి మార్గం చూపామా? ఇవన్నీ సమాధి రాళ్లపై రాయబడవు. కానీ మనం వదిలే వారసత్వం మాటలు జ్ఞాపకాలలో, కన్నీళ్లలో నిలిచిపోతుంది. ఇప్పటి సమాజం ఎక్కువగా బయట చూపించడమే పనిగా పెట్టుకుంది. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో అందమైన ఫోటోలు, రీల్స్, ఫిల్టర్స్, కానీ లోపల హృదయం పగిలిపోతుంటుంది, అసూయతో రగిలిపోతుంది. దేవుడు మనం చూపించే బాహ్య రూపాలను చూడడు, ఆయన మన హృదయ సత్యాన్ని చూస్తారు. అందమైన సమాధులు కట్టడం కంటే అందమైన మనసులు నిర్మించుకోవడం ముఖ్యం. క్షమించే హృదయం, ప్రేమించే స్వభావం, సేవ చేసే చేతులు, నిజాయితీతో నిండిన జీవితం, ఇవి ఉండగా మన సమాధి ఎంత సాధారణమైనదైనా దేవుని ముందు అది అందమైన సాక్ష్యం. మనం రోజు చేసే ఈ చిన్న పనులు మన జీవితంలో అందమైన సమాధి రాళ్ళు. మనం చనిపోతే సమాధి చూడటానికి బాగుంటుంది, కానీ జీవితంలో మనం వదిలే ప్రేమ, సౌమ్యత, సేవ అవే దేవుని ముందు మనకు నిజమైన అందమైన సమాధి. ఈ లోకయాత్రలో అందమైన విశ్వాస జీవితాన్ని గడపండి. యేసుక్రీస్తులో ఒక అందమైన హృదయ సమాధిని నిర్మించుకోండి. వచ్చే వారం మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. మీ కావ్య.
ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఒకసారి నవ్వు ఒకసారి ఏడ్పు, ఒకసారి నవ్వు ఒకసారి ఏడ్పు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు. ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఈ లోకయాత్రలోనే సాగుచుండా.